మిత్రులారా, ఈరోజు నేను దేవుడు ఏ విధంగా యేసుక్రీస్తు ఈ లోకానికి రాకముందు బాప్టిస్మిచ్ యోహాన్ని ఈ లోకాన్ని సిద్ధపరచడానికి వెళ్ళినాడు, ఆ వాక్యం గురించి చూసుకుందామండి. మార్కు సువార్త ఒకటవ అధ్యాయం రెండు మూడు వచనాలు. ఆ, ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గమును సిద్ధపరచును. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలం చేయుడని అరణ్యంలో కేక వేయుచున్న ఒకని శబ్దమని ప్రవక్త అయిన యెషయా చేత చెప్పబడిన వ్రాయబడినట్టు ఈ ప్రవచనం నెరవేరింది. Today I just want to say how God has sent Baptist John to prepare this world for uh, Jesus birth or Jesus coming. Uh, we will see in the in the verses Mark chapter one, second and third verses. As it is written in the prophets, behold, I sent my messenger before thy face, which shall prepare thy way before thee. The voice of one cr- crying in the wilderness, prepare ye the way of the Lord, make his paths straight. మనము మన జీవితంలో దేవుణ్ణి ముందు పెట్టుకొని వెళ్ళినప్పుడు దేవుడు తన దూతను పంపి మన జీవితాల్ని సరళం చేస్తాడు. When we keep a God as a priority, God will send his angels to keep our path straight. మీరు ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసినట్లయితే యూట్యూబ్ యూట్యూబ్ ఇంకా ఎంతో మందికి వాక్యం షేర్ చేస్తుంది.